విశాఖలో జరిగిన కుక్కకాటులో తండ్రి కొడుకు మృతి. 18వ లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నిక. నేడు తెలంగాణలో పాఠశాలల బంద్కు పిలుపునిచ్చిన వామపక్షాలు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్. ఏపీలో రానున్న 3 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం, వాతావరణ శాఖ వెల్లడి. ఏపీలో నేడు విడుదల కానున్న ఇంటర్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలు. జూలైలో రష్యా పర్యటనకు వెళ్లనున్న భారత ప్రధాని మోదీ. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో నిందితునిగా ఉన్న సీఎం అరవింద్ కేజ్రీవాల్ను నేడు కోర్టులో ప్రవేశపెట్టనున్న అధికారులు.